Hello guys, welcome to our channel. This is Teja. ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ దాము బాలాజీ గారు ఉన్నారు. నమస్తే సార్.
నమస్తే.
సో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు నిర్వహించిన ఒక సభలో కొంతమంది వ్యక్తులు, వాళ్ళు ఎవరో తెలీదు, అతని మీద సభ జరుగుతున్నప్పుడు చెప్పులు విసరడం జరిగింది. ఇప్పటివరకు కూడా ఆ వ్యక్తులు ఎవరనేది బయటికి రాలేదు. సో దీన్ని తెలుగుదేశం సంబంధించిన ఒక మీడియా బాగా వైరల్ చేస్తుంది, దాని గురించి.
యా, నిన్న తెలుగుదేశం మీడియాలో విపరీతంగా ఇదే వస్తుంది, బ్రేకింగ్ న్యూస్ బ్రేకింగ్ న్యూస్ అని. ఆ చొప్పుని రౌండ్ చేసి చూపించడం, క్లోజప్లో చూపించడం ఇవే జరుగుతుంది. దాని మీద చర్చలు కూడా పెట్టారు. అంటే మామూలుగా అయితే ఏం జరిగిందంటే, మనమంతా సిద్ధం అనే పేరుతో జగన్ బస్సు యాత్ర చేస్తున్నాడు. బస్సు యాత్ర అనంతపూర్లో ఎంటర్ అయింది. నిన్న గుత్తి దగ్గర వెళ్తున్నప్పుడు అక్కడ అందరికీ నమస్కారాలు చేస్తున్నాడు జగన్ పై నిలబడి. ఆ కాంటెక్స్లో వెనక నుంచి జగన్ ముందు నుంచి ఎవరు వేయలేదు, వెనక వైపు నుంచి ఒక చొప్పు విసిరారు. అది రెండు విసిరారని చెప్తున్నారు. మనకు కనబడుతుండేది ఒకటే ఉంది ఫ్రేమ్లో, ఒకటి ఇంకా పైకి వెళ్ళకునే కింద పడిపోయిందని చెప్తున్నారు. అది సో అది జగన్ కానీ అక్కడ అక్కడ ఉన్న సెక్యూరిటీ కానీ చూసుకోలేదు, అందరూ ఇటువైపు ఉన్నారు. అయితే వెనకున్న వాళ్ళ వైపు పడింది. వెనక ఎవరు కూడా వీడియో తీయలేదు, ముందున్న వీడియోనే మనకి అందుబాటులోకి వచ్చింది. సో మరి ఎవరు వేశారు ఇది అనేది తెలియదు, కానీ దీంట్లో నుంచి ఏమి డిరైవ్ అవుతుంది, చొప్పేయడాన్ని ఎలా అర్థం చేసుకోవాలి, ఎవరు వేసుండే పాసిబుల్ అనేది. మామూలుగా ఎవరు వేస్తారు చెప్పు, ఎవరికైనా కామన్ సెన్స్తో ఆలోచిస్తే జగన్కి వ్యతిరేకులే వేస్తారు. జగన్కి వ్యతిరేకులు ఎవరు ఉన్నారు ఇక్కడ? తెలుగుదేశం, జనసేన, బీజేపీ. సో వాళ్ళ కేడరే ఎవరో ఒకరు వేసి ఉండాలి. సో అంతకంటే ఇంకా జగన్ మనుషులు అయితే వేయరు కదా. జగన్ మనుషులు వేయడం వల్ల ఒకవేళ జగన్ మనుషులే వేశారనుకుంటే వాళ్ళ దానివల్ల జగన్కి ఏంటి లాభం? జగన్కి నష్టం తప్ప లాభం లేదు ఒకటి. అయితే ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం అంటే, నిన్నెప్పుడు జరిగితే ఇప్పటి వరకు కూడా అతను ఎవరు వేశారు అని పట్టుకోవడం కానీ, అతను మీడియా ముందుకు పెట్టడం కానీ ఏమీ చేయలేదు. అదొక ఆశ్చర్యమే. అంటే ఇది దీనివల్ల ఏమవుతుందంటే, జగన్ ఆల్రెడీ తనకు సెక్యూరిటీ ఇబ్బందులు ఉన్నాయని ఎప్పటి నుంచో అనుకుంటున్నాడు. అందుకని ఎక్కడన్నా పోయినా కూడా పరదాలు కట్టుకుని పోతున్నాడు, ఇవన్నీ కూడా వీళ్ళు విమర్శించారు. మరి ఇప్పుడు సెక్యూరిటీ ల్యాబ్స్ అన్నట్టే కదా జగన్ మీద. ఆ చెప్పు బదులు ఇంకేమన్నా వేసి ఉండొచ్చు కదా, ఇంకేదైనా ఆయుధం కూడా విసరచ్చు, కత్తి విసరచ్చు, గన్నుతో ఇది చేయొచ్చు. అంటే ఎవడో ఒకడు చెప్పు విసరగలిగాడంటే మీదికి ఆ సెక్యూరిటీ ల్యాబ్స్ అక్కడ ఉన్నట్టే. అది జగన్కి ఖచ్చితంగా ఇబ్బంది అది. అందుకనే జగన్ కొంత భయపడుతున్నాడు అనేది చెప్పారు. అంటే అతనికి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది కదా, జగన్ మీద ఏమైనా అటాక్స్ జరిగే అవకాశం ఉందని. ఎందుకంటే జగన్ చాలా రకాల వర్గాల్ని, ముఖ్యంగా తెలుగుదేశానికి సంబంధించిన లేకపోతే పవన్ కళ్యాణ్కి సంబంధించిన వాళ్ళని చాలా గట్టిగా ఇబ్బంది పెట్టాడు అనేది ఉంది. అందులో ఎవరికో చాలా సీరియస్గా తీసుకోవచ్చు, జగన్ ఉంటే మనం గెలవలేమనుకోవచ్చు. సో ఆ రకంగా ఎవరైనా ఏదన్నా చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. సో ఏదేమైనా చెప్పు విసరడం అయితే సెక్యూరిటీ పరంగా మాత్రం సీరియస్గా తీసుకోవాల్సిన అంశం. ఇక రెండవది, తెలుగుదేశం మీడియా దీన్ని ఎలా ప్రొజెక్ట్ చేస్తూ ఉందంటే వాళ్ళ టైటిల్సే అలా పెడుతున్నారు. అంటే జగన్కి రాయలసీమలో తీవ్ర వ్యతిరేకత అని పెడుతున్నారు. మరి తీవ్ర వ్యతిరేకత చెప్పులోనే తెలుస్తుందా? వేరే రూపాల్లో తెలియాలి కదా. తీవ్ర వ్యతిరేకత ఉంటే జనం రాకూడదు అంత పెద్ద స్థాయిలో. కానీ జనం ఎందుకు వచ్చారు మరి, అంత ఎందుకు వస్తున్నారు? ఎవడో ఒకడు తెలుగుదేశము లేకపోతే జనసేన వాళ్ళ వాళ్ళే విసిరి తీవ్ర వ్యతిరేకత అని చెప్పడానికి కూడా ఇచ్చేసి ఉండొచ్చు కదా అన్న ఇది కూడా వినిపిస్తుంది వైసీపీ నుంచి. ఎందుకంటే దాన్ని ఇప్పుడు ఒక అనామకుడు చెప్పి చెప్తే మొత్తం తీవ్ర వ్యతిరేకతని ఎలా డిసైడ్ అవుతాం అంటే ఏ సంఘటనని కూడా దాన్ని డిస్టార్ట్ చేసి రాసే చూపించే ఒక మీడియా వచ్చేసింది ఇరువైపులా. సో దానివల్ల చిన్నది జరిగినా కూడా దాన్ని భూతద్దంలో చూపించడం, దాన్ని వేరే రకంగా ఇంటర్ప్రిట్ చేయడం, పెద్ద వ్యతిరేకత అనడం. మరి అంత పెద్ద వ్యతిరేకత ఉంటే మీరెందుకు ముగ్గురు కలవాల్సి వచ్చింది, జగన్కి అంత ప్రజల్లో వ్యతిరేకత ఉంటే అన్న ప్రశ్నలు కూడా వస్తాయి కదా.
అవును.
జగన్ అదే కదా అడుగుతున్నాడు, నాకు వ్యతిరేకంగా వీళ్ళందరూ ఏకమయ్యారు, కాంగ్రెస్ని కూడా కలుపుకున్నాడు అతను, కాంగ్రెస్ కూడా నాకు యాంటీగా నిలబడుతున్నారు కాబట్టి నాకు వ్యతిరేకంగా నలుగురు గుమికూడారు, నలుగురు జెండాలు పట్టుకున్నారు, నేను ఒకడే ఉన్నాను అని జగన్ కూడా విక్టిమ్ కార్డ్ అంటాను. అంటే చూడండి నన్ను ఒక్కడిని చేసి ఎంతమంది వస్తున్నారు అనేది ప్రొజెక్ట్ చేస్తున్నాడు. అప్పట్లో కేసీఆర్ కూడా బక్కోడికి వ్యతిరేకంగా ఎంతమంది వచ్చారు వస్తున్నారు అనేది చెప్పేవాడు. అంటే జనంలో ఇది కూడా సింపతి ప్లే అవుతుంది అనమాట. సో అవును కదా పాపం జగన్కి వ్యతిరేకంగా ఎంతమంది చూడ వస్తున్నారు అన్న ఇది తీసుకెళ్తున్నాడు జగన్. సో కాబట్టి జగన్కి పెద్ద ఎత్తున వ్యతిరేకత ఉందనేది ఎవరూ కూడా నమ్మే పరిస్థితి లేదు. ఖచ్చితంగా వ్యతిరేకత కొన్ని వర్గాల్లో ఉంది, ముఖ్యంగా అర్బన్ పాపులేషన్లో కొంత వ్యతిరేకత ఉంది. ఎందుకంటే అర్బన్ పాపులేషను ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావచ్చు, రోడ్లు కావచ్చు, ఇవన్నీ బాగున్నాయి లేదా అని చూస్తారు. రెండవది, చాలామందిలో జలసీని నేనే చూశాను ప్రత్యక్షంగా. చాలామంది ఏంటంటే వీడు డబ్బులు ఇచ్చేస్తున్నాడు పేదవాళ్ళకి, వాళ్ళని సోమరులను చేస్తున్నాడు, ఇలాంటి ఒక లాజిక్ని తీసుకొస్తున్నారు. కానీ అభిజిత్ బెనర్జీ లాంటి నోబెల్ ప్రైజ్ వచ్చిన ఎకనామిస్టులు చెప్పేది ఏమంటే ముందు నుంచి కూడా ప్రజల చేతులకి డబ్బులు ఇవ్వండి అనేది చెప్తున్నాడు ఆయన ఎప్పటి నుంచో.
అభిజిత్ ఆయన ఆయనకి ఎకనామిక్స్లో నోబెల్ ప్రైజ్ వచ్చిందే పావర్టీ ఎకనామిక్స్లో వచ్చింది ఆయనకి. పూర్ ఎకనామిక్స్ అని, తర్వాత good economics for bad times అని ఆయన పుస్తకాలు వచ్చాయి. ఆయన ఇంటర్వ్యూల్లో మనం చూడొచ్చు, యూట్యూబ్లో ఆయన ఇంటర్వ్యూస్ ఉన్నాయి. ఆయన ఇంటర్నేషనల్లీ రినోన్డ్ ఎకనామిస్ట్. ఆయన చెప్తున్నది ఏంటంటే ప్రజల చేతిలోకి డబ్బులు ఇవ్వండి అని ఆయన చెప్తున్నాడు. అదే పని జగన్ కానీ మోడీ కానీ అనేక రాష్ట్రాల్లో ఇక్కడ కాంగ్రెస్ కానీ అందరూ చేసేది అదే పని అనేది వీళ్ళు చెప్తున్న ఈ ఎకనామిస్టులు చెప్తున్న ప్రధానమైన ఇది. దాన్ని వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై లక్షల కోట్లు కొంతమంది మన రఘురామకృష్ణరాజు లాంటి వాళ్ళు ఎగ్గొట్టారని చెప్తున్నారు కదా, బ్యాంక్ లోన్స్ బ్యాంక్ లోన్స్ ఇరవై లక్షల కోట్ల వరకు ఇచ్చేశారు. ఆ డబ్బులు ఇండియాలో పెట్టలే వాళ్ళు, వాళ్ళంతా వేరే దేశాల్లో ఇన్వెస్ట్ చేశారు. ఇప్పుడు మల్యా ఉన్నాడు, విజయ్ మల్యా. విజయ్ మల్యాకి బ్యాంకు తొమ్మిది వేల కోట్లు ఎంత ఇచ్చింది. ఆ తొమ్మిది వేల కోట్లు ఏం చేశాడు ఆయన? పోయి విదేశాల్లో ఫ్రాన్స్లో ఇంకొక చోట ఇంకొక చోట్ల ప్రాపర్టీస్ కొన్నాడు. అట్లాగే నీరవ్ మోడీ డైమండ్ బిజినెస్ మ్యాన్, ఆయనైతే బీభత్సంగా బ్యాంక్ లోన్లు తీసుకున్నాడు. సో ఇట్లాంటి కొంతమంది దగ్గరే ఇరవై లక్షల కోట్ల ఉంది. ఇది మహా అంటే జగన్ ఎంత ఇచ్చాడు? అన్నిటికి కలిపి రెండున్నర లక్ష ఇచ్చాడు, రెండున్నర లక్ష కోట్లు ఇచ్చాడు. అది కూడా ఏంటి, అవి కూడా అందరికీ డబ్బులు ఇచ్చేయలేదు, అవి కూడా పథకాలు, తర్వాత ఎడ్యుకేషను, హెల్త్ వీటి మీద అంతా కూడా ఇన్వెస్ట్ చేశారు. అది కూడా ఇన్వెస్ట్మెంటే. హ్యూమన్ రఘురామ్ రాజన్ ఎప్పటి నుంచో చెప్తున్నది ఏంటంటే ఇండియన్ ఎకనామీలో మేజర్ ప్రాబ్లం హ్యూమన్ రిసోర్స్ మీద ఇన్వెస్ట్ చేయట్లేదు మనం. మనకి యాభై పర్సెంట్ పాపులేషన్ యూత్ పాపులేషన్కి అన్ఎంప్లాయబుల్గా ఉన్నారు, అంటే వాళ్ళకి స్కిల్స్ లేవు ఎక్కడ కూడా. సో సంవత్సరానికి పదహైదు లక్షల మంది ఇంజనీర్లు తయారవుతుంటే అందులో సగం మందికి స్కిల్ లేవు, వాళ్ళు ఉద్యోగానికి అనర్హులు అనేది రఘురామ్ రాజన్ విత్ డేటా చెప్తున్నాడు. ఆయన రీసెంట్ బుక్లో కూడా అదే చెప్తున్నాడు. అంటే దీని మీద జగన్ కూడా ఇన్వెస్ట్ చేస్తున్నాడు కదా, ఎడ్యుకేషన్ మీద ఇన్వెస్ట్ చేయడం హ్యూమన్ రిసోర్స్ మీద ఇన్వెస్ట్ చేయడమే, హెల్త్ మీద చేయడం కూడా హ్యూమన్ రిసోర్స్ మీద చేయడమే. సో ఆ రకంగా తీసుకున్నప్పుడు అది ఫ్యాక్చువల్గా ప్రూవ్ కాదు, కానీ ఈ మిడిల్ క్లాస్లో ఆ అభిప్రాయాలు ఉన్నాయి, పూరికి ఇచ్చేస్తున్నారు సోమరి, ఎవడు సోమరిగా ఉండడని అభిజిత్ బెనర్జీ ఆయన, ఎందుకంటే ఆయన మన దేశంలో ఎప్పటి నుంచో పనిచేస్తున్నారు పేదలతో, అనేక ఆయన ఒక ఎన్జిఓ ఉంది, ఆ ఎన్జిఓ తరఫున పనిచేస్తున్నారు. అందుకని ఆయన చెప్తున్నది ఇదంతా కూడా డేటా పరంగా సపోర్ట్ చేయదు, అభిప్రాయం మాత్రమే అని చెప్తున్నారు. అలాంటి అభిప్రాయాలు బలంగా ఉన్నాయి కాబట్టి ఆ సెక్షన్ జగన్ యాంటీగా ఉంది. సో ఏదేమైనా ఒక చొప్పు వేయడంతో జగన్ పని అయిపోయిందనో, రాయలసీమలో పెద్ద వ్యతిరేకత ఉందనో, కన్క్లూజన్కి రావడం మాత్రం అది ప్రాక్టికల్గా లేదు, వీళ్ళకే నష్టం అవుతుంది. అలాగని నువ్వు నమ్మి ఊరుకొని ఉంటే ఇబ్బంది అవుతుంది. జగన్ బలవంతుడనే కలిసాము, అదే మాట మీద ఉండి జగన్ని మనం ఎలా ఓడించాలి, మన బలాన్ని ఎలా పెంచుకోవాలనే ప్రాక్టికల్గా ఉండాలి తప్ప తెలుగుదేశానికి ఉండే ఇబ్బంది మీడియానే. మీడియా ఏం చేస్తుందంటే లేనిపోని విషయాల్ని నమ్మించడానికి ట్రై చేయడం వల్ల ప్రాక్టికల్గా లేకుండా నిజమేనేమో నమ్మి అందరూ కూడా జగన్ వీక్ అయిపోతుంటే ఇంక మనం ఎందుకు పనిచేయడం, జగన్ని వ్యతిరేకత ఓడిస్తారు కదా అనే ఒక లెథర్జీ మాత్రం రాకూడదు. తెలుగుదేశం శ్రేణులు గట్టిగా పనిచేస్తే కానీ జగన్ని ఓడించడం సాధ్యం కాదు. జగన్కు వ్యతిరేకత ఉంది కానీ అది సైలెంట్గా ఉంటే ఆ వ్యతిరేకత గెలుపు తెలుగుదేశానికి తెచ్చిపెట్టే అంత వ్యతిరేకత అయితే లేదు.
Okay sir, thank you so much.